Hi dear students and parents, welcome back to my channel. Engineering B category సీట్ల గడువు అయితే పెంచారు తెలంగాణలో. తెలంగాణ EAMCET 2025లో మరి సిబిఐటీలో కానీ, విఎన్ఆర్ఐలో కానీ, వాసవిలో కానీ ఎవరికైతే మరి ఇంజనీరింగ్ బి కేటగిరీ సీట్లు గడువు అయితే భర్తీ పెంచేశారు. ఎందుకంటే రాష్ట్రంలోని ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్య కోటా బి సీట్ల గడువు రాష్ట్ర ఉన్నత విద్యామండలి 18వ తేదీ వరకు పొడిగించింది. ఈ నెల 10న తుది గడువుగా నిర్ణయించారు. ఎందుకంటే ఎన్ఐటీలు, త్రిబుల్ ఐటీలు మిగిలిపోయిన సీట్లకు సీశాబ్ ప్రత్యేక కౌన్సిలింగ్ నిర్వహించిన తదితర కారణాల గడువును పొడిగించారు. సీశాబ్ రిజల్ట్స్ అయితే మనకి వచ్చేసి మరి ఆయా కళాశాల విద్యార్థులు జాబితాని ఈ నెల 30వ తేదీలోపు ఉన్నత విద్యామండలికి సమర్పించాల్సి ఉంది. ఇది స్టూడెంట్స్, మరి బి కేటగిరీ సీట్ల భర్తీ అయితే పెంచింది. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. 18 వరకు అయితే మీరు సీశాబ్లో ఏం చేస్తారంటే రౌండ్ 1 చూడండి, రౌండ్ 1 వచ్చేసింది, రౌండ్ 2 కూడా చూడండి, రౌండ్ 3 మనకి 19 కాబట్టి డేట్ మ్యాచ్ అయిపోద్ది, నో ప్రాబ్లం. మీరు సీశాబ్ని కంప్లీట్గా చూసి తర్వాత మీరు డెసిషన్ అయితే తీసుకోండి. All the best and thank you, bye.